నమస్తే, welcome to Nikitha Kisan Seva Kendra, Hyderabad. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ కోలగొట్ల గ్రామం, దుర్గి మండలం, గుంటూరు జిల్లా, ప కొత్తది పల్నాడు జిల్లా రావటం, ఆంధ్రప్రదేశ్ రావటం జరిగింది. అయితే ఇక్కడ ఈ తోట వెరైటీ వచ్చేసి ఆర్మూర్ వెరైటీ. ఇది వంద రోజులు దాటిన తోట. ఇది ఇంకా మొదటి కోత కోయటానికి సిద్ధంగా ఉంది ఈ తోట. మనం ఇప్పుడు ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, మొదటి కోత కోసిన తర్వాత మళ్ళీ రెండో కోతకి తోటని ఎలా సెట్ చేసుకోవాలి అనేది ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్. తర్వాత ఇందులో ఏమన్నా చిన్న చిన్న రోగాలు ఏమైనా ఉన్నాయో వాటి గురించి కూడా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం ఈరోజు. ఇప్పుడు ఒకసారి మనం అయితే ఈ తోటలో కాపు ఎలా ఉంది ఇప్పుడు రైతుతోటి మాట్లాడి మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఈ తోట వయసు అటు ఇటు వంద రోజులు దాటిందిగా.
ఆ! హ్మ్.
ఇప్పుడు కోత కోయలేదు కదా ఇంకా?
కోయలే కోయలే కోసే టైం వచ్చింది.
ఇప్పుడు అంటే ఇప్పుడు మనం జనవరి ఇవాళ మూడో తారీఖులో ఉన్నాం మనం.
హ్మ్.
అయితే పండగ వెళ్ళిన తర్వాత కోద్దామనే ఉద్దేశంలో ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు కొంచెం రేటు కూడా అటు ఇటుగా ఉంది అని పండగ వెళ్ళిన తర్వాత కోద్దాం అనుకుంటున్నారు. ఇప్పుడు కాపు అయితే ఎలా ఉంది?
బాగానే ఉంది.
కాపు ఎక్సలెంట్గా వచ్చింది. మొదటి స్టెప్ ఏ చెట్టు చూసినా కూడా బ్రహ్మాండంగా కాసింది. అయితే ఇప్పుడు ఇది మనం ముఖ్యంగా ప్రతి రైతు కూడా మొదటి కోత కోసిన తర్వాత చేను అనేది కొద్దిగా వీక్ అయిపోద్ది. అప్పుడు మనం ఏం చేయాలంటే బలం మందులు ఒక రౌండ్ పెట్టుకొని, బలం మందులతో పాటు మన దగ్గర డ్రిప్ కిట్ ఇస్తున్నాం, రూట్ పవర్. అది వచ్చేసి ఎకరానికి ఐదు ఆరు కేజీలు వస్తుంది. అది కూడా బలం మందులతో పాటు కలిపి చల్లుకోవాలి మొత్తం. ఇప్పుడు ఏంటంటే మనం అరకదోలే వెసులుబాటు ఉండదు కాబట్టి చల్లుకొని నీళ్లు పెట్టుకుంటే మళ్ళీ ఆ కింద వేరు వ్యవస్థకి కావాల్సిన బలం అంది మళ్ళీ చేనంతా కూడా బాగా రెడీ అయిద్ది అనమాట రెండో క్రాప్కి. తర్వాత పైన ఇప్పుడు కొద్దిగా ఈ వాతావరణం మసుగ్గా ఉంది, మంచు అనేది ఎక్కువ ఉంది. ఇప్పుడు ఇప్పుడు పదకొ పదిన్నర అవుతుంది టైము, ఇంకా మంచు పడుతూనే ఉంది. కాబట్టి ఈ టైంలో బూడిద thegullu, పండాకు thegullu ఎక్కువ వస్తుంటాయి. దానికి సంబంధించినవి కూడా ten X power all clear కొట్టుకోవాలి. తర్వాత పైన ఇప్పుడు గడ్డుపోత కాకుండా మనం ఈ బీటీ స్పెషల్ ఇవన్నీ చూసుకోవాలి. ఇప్పుడు పైన వచ్చే స్టెప్ ఎలా వస్తుందో చూద్దాం. ఇందులో ఇది ఈ ఇట్లా కాయ వంకర అవుతుంది. ఇది
గడ్డుపోత.
అక్కడక్కడ ఇట్లా వంకర అవుతుంది. దీనికి వచ్చేసి మన దగ్గర ఇప్పుడు కొత్తగా రిలీజ్ చేసిన తక్కువ రేట్లో ఫ్లేము ఫ్లేమ్ కొట్టుకుంటే దీన్ని మనం కంట్రోల్ చేయొచ్చు. B T special, M T special, R M special అనేది ఆల్రెడీ రిలీజ్ చేసినాం. అది కొట్టిన తోటల్లో తక్కువ వస్తుంది. ఈ తోటకు కూడా అది కొట్టారనమాట. ఇప్పుడు ఒక రెండు రౌండ్లు అట్లా కొట్టడం జరిగింది. అందువల్ల ఎక్కడన్నా ఒకటి వస్తుంది, చెట్టు మొత్తం మీద ఒకటి రెండు ఇట్లా ఈ వంకరకాయలు వస్తున్నాయి. అది కూడా మనం కంట్రోల్ చేసుకోవాలంటే ఫ్లేమ్ అనేది మనం ఇస్తున్నాం. ఫ్లేము, బుల్లెట్ ఆ రెండు కలిపి కొట్టుకుంటే దోమ నుంచి కాపాడుకోవచ్చు. తర్వాత పురుగు నుంచి, అన్ని రకాల పురుగుల నుంచి కూడా మనం కాపాడుకోవచ్చు. ఈ చిగుర్లు కూడా అంతా బాగానే ఉంది. ఎర్రనల్లి ప్రభావం ఉన్నా కూడా మనం ఫ్లేము అవన్నీ పనిచేస్తాయి. ఫ్లేము, బుల్లెట్ ఎర్రనల్లికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. చిగురు బాగానే వస్తుందిలే మెత్తంగా.